బీజేపీ ఎమ్మెల్సీ సోము వీర్రాజు విసిరిన సవాల్ని స్వీకరిస్తున్నట్టు తెలిపారు సీనియర్ రాజకీయ నేత, మాజీ ఎంపీ ఉండవల్లి అరుణ్ కుమార్. ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాల మీద బహిరంగ చర్చకి తాను సిద్ధమని ప్రకటించారు. టైము, ప్లేస్ చెప్తే ఖచ్చితంగా బహిరంగ చర్చకు వస్తానంటూ సోము వీర్రాజుకి ప్రతి సవాల్ విసిరారు ఉండవల్లి. రాజమండ్రి సుబ్రహ్మణ్య మైదానం లేదా మీడియా సమక్షంలో బహిరంగ చర్చ జరుపుకుందాం. మొదటి నుంచి బీజేపీలో ఉన్న సోము వీర్రాజుకి అన్ని విషయాలు ఖచ్చితంగా తెలుసు అన్నారు ఉండవల్లి. అయితే రీసెంట్గా ఉపరాష్ట్రపతి ఎన్నికల సందర్భంగా ఆర్ఎస్ఎస్కి చెందిన వ్యక్తికి ఓటు వేయొద్దని తెలుగుదేశం పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీలకి ఉండవల్లి అరుణ్ కుమార్ విజ్ఞప్తి చేయడం మీద సోము వీర్రాజు ఫైర్ అయిన సంగతి తెలిసిందే. అంతేకాకుండా బహిరంగ చర్చకు రావాలని ఉండవల్లికి ఆయన సవాల్ విసిరారు. దీని మీద స్పందించిన ఉండవల్లి తాను చర్చకు రెడీ అని, టైం, ప్లేస్ చెప్పాలని సోము వీర్రాజుకి సూచించారు. ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాలు తాను ఎందుకు వ్యతిరేకిస్తున్నానో ఈ బహిరంగ చర్చ ద్వారా ఉభయ తెలుగు రాష్ట్రాల ప్రజలకి అన్ని విషయాలు తెలుస్తాయని ఉండవల్లి అరుణ్ కుమార్ అన్నారు. దీంతో ఈ బహిరంగ చర్చ నిజంగానే జరుగుతుందా లేదా అనేటువంటి ఆసక్తికర డిస్కషన్ అయితే నడుస్తోంది. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో సీనియర్ నేతలైన రాజమండ్రి మాజీ M P Undavalli Arun Kumar, B J P M L C Somu వీర్రాజుకి ఒక విషయంలో వివాదం తలెత్తింది. గత ఉపరాష్ట్రపతి ఎన్నికల సందర్భంగా ఉండవల్లి అరుణ్ కుమార్ చేసిన వ్యాఖ్యలు సోము వీర్రాజుకి మంట పుట్టించాయి. దీంతో ఉండవల్లి అరుణ్ కుమార్ మీద ఆగ్రహం వ్యక్తం చేసిన సోము వీర్రాజు ఆయన రాజమండ్రి సుబ్రహ్మణ్యం మైదానంలో చర్చకు రావాలని సవాల్ విసిరారు. అయితే దీన్ని ఆలస్యంగా తీసుకున్న ఉండవల్లి సై అన్నారు. ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో పోటీ చేస్తున్న ఆర్ఎస్ఎస్ నేపథ్యంలో ఉన్న ఎన్డీఏ అభ్యర్థి సిపి రాధాకృష్ణకు ఓటు వేయొద్దంటూ ఉండవల్లి అరుణ్ కుమార్ తాజాగా తెలుగు రాష్ట్రాల్లో రాజకీయ పార్టీలకు పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా ఉండవల్లి ఆర్ఎస్ఎస్ మీద చేసిన వ్యాఖ్యలు సోము వీర్రాజుకి కోపాన్ని తెప్పించాయి. దీంతో ఆయన వెంటనే రంగంలో దిగి ఉండవల్లిని వాటి మీద చర్చకు రావాలని సవాల్ విసిరారు. అయితే సోము వీర్రాజు సవాల్ గురించి ఉండవల్లికి వెంటనే తెలియలేదు. రీసెంట్గా దీని గురించి తెలుసుకున్న ఉండవల్లి చర్చకి తాను సిద్ధమంటూ ప్రతి సవాల్ని విసిరారు. ఎమ్మెల్సీ సోము వీర్రాజు సవాల్ను స్వీకరించిన మాజీ M P Undavalli Arun Kumar time, place చెప్తే బహిరంగ చర్చకు వస్తానని ప్రకటించారు. రాజమండ్రి సుబ్రహ్మణ్యం మైదానం లేదా మీడియా సమక్షంలో బహిరంగ చర్చకు సిద్ధమని ఆయన తెలిపారు. మొదటి నుంచి బీజేపీలో ఉన్న సోము వీర్రాజుకు అన్ని విషయాలు ఖచ్చితంగా తెలుసని, కానీ తాను ఆర్ఎస్ఎస్ విధానాలు ఎందుకు వ్యతిరేకిస్తానో బహిరంగ చర్చలో చెప్తానని ఆయన అన్నారు. ఈ బహిరంగ చర్చ ద్వారా ఆర్ఎస్ఎస్ గురించి తెలుగు రాష్ట్రాల్లో ప్రజలకి అన్ని విషయాలు తెలుస్తాయని అన్నారు. గోదావరి జిల్లాలకు చెందిన ఇద్దరు సీనియర్ రాజకీయ నాయకులు ఇలా ఆర్ఎస్ఎస్ మీద చర్చకు సిద్ధం కావడం చర్చనీయాంశమైంది. ఆర్ఎస్ఎస్ విషయంలో ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లో కాంగ్రెస్ పార్టీకి తప్ప మిగిలిన పార్టీకి పెద్దగా అభ్యంతరాలు ఉన్నట్టు కనిపించట్లేదు. ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో కూడా తెలుగు రాష్ట్రాల్లో బీఆర్ఎస్, కాంగ్రెస్ మినహా ఇతర పార్టీలు ఆర్ఎస్ఎస్ నేపథ్యం ఉన్న సిపి రాధాకృష్ణన్ని సమర్థించాయి. ఈ నేపథ్యంలో ఆర్ఎస్ఎస్ మీద సోము, ఉండవల్లి చర్చ ఎటు దారి తీస్తుందో అనేటువంటి డిస్కషన్ కూడా వినిపిస్తోంది.